నమస్కారం. నా పేరు గజల్లి మల్లేశం. మా చిన్ననాటి నుండి పాఠశాలకు వెళ్ళినప్పటి నుండి సేవా కార్యక్రమాలపైన ఆసక్తి ఉపాధ్యాయుల ప్రేరణతోనే జరిగింది. బాల్యం నుండే సంఘం అనేది ఆర్ఎస్ఎస్ ద్వారా పరిచయం. విద్యార్థి దశ నుండే తోటి వాళ్ళకు సహాయం చేయాలన్న తపనతోనే 5వ తరగతి విద్యార్థి నుండే ఇలాంటి సేవా కార్యక్రమాలకు ఆసక్తి మక్కువ ఎక్కువ చూపేవాడిని. అయితే అదే పనిగా మా స్వగ్రామం రేచినిలో అంటరాంతరం ఎక్కువ ఉంటే దాన్ని తొలగించడానికి అందరినీ కూడగట్టుకొని సమాజ కార్యక్రమాలకు ముందుకు వెళ్ళేవాడిని. అలాగే అదే పరంపరగా పెరిగి పెద్ద అయిన తర్వాత కూడా పెళ్ళి తర్వాత కూడా నా భార్య సహకారంతో అంటరాంతరాన్ని పూర్తిగా తుడిచివేయడానికి ఎస్సీ ఎస్టీ కాలనీలలో పిల్లలకి బాల సంస్కార కేంద్రం ద్వారా మంచి సంస్కారాన్ని అందించి మంచినీటి బావికి, గుడికి, బడికి దగ్గరగా చేయడం జరిగింది.